హాయ్ అండి, నమస్తే. ఇవాళ నేను కూకట్పల్లి చందన బ్రదర్స్కి వచ్చానండి. ఇక్కడ ఉన్నటువంటి beautiful and cute lightweight ladies bracelets కలెక్షన్స్ని share చేయబోతూ ఉన్నాను. ఈ స్టోర్ వచ్చేప్పటికి కూకట్పల్లిలోని pillar number A seven thirty five దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్లో మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అవైలబిలిటీ చెక్ చేసుకొని స్టోర్కి విజిట్ అవ్వచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉండదండి, డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వాల్సి ఉంటుంది. అన్నీ కూడా హెచ్యుఐడి హాల్మార్క్తో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. అండ్ ఎవ్రీ డిజైన్ని కూడా క్లియర్గా అయితే షేర్ చేస్తాను. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First వచ్చేప్పటికి టూ లైన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి డిజైన్ చూస్తూ ఉన్నామండి. డీడీ బాల్స్ మరియు రోడియం బాల్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ ఎవ్రీ డిజైన్ని క్లియర్గా షేర్ చేస్తానండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. మీరు స్టోర్కి విజిట్ అవ్వడానికి ముందే అవైలబిలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు, ఎంత ప్రైస్ అవుతుంది అనేటువంటి వివరాలను కూడా తెలుసుకోవచ్చండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సో ఇందులో మనకు సీజెడ్ బాల్స్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. ఫోర్ పాయింట్ ఫోర్ ఫైవ్ గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. అన్నీ కూడా లైట్ వెయిట్లో లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్ అండి. సో ఎప్పుడు మనం bracelets కలెక్షన్స్ని షేర్ చేసినా కూడా చాలా మంచి రెస్పాన్స్ అనేది ఉంటూ ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. సో సీజెడ్స్లోనే పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారు. Four point eight six five grams of gold వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. క్యాస్టింగ్ డీటెయిలింగ్లో వస్తుంది. అండ్ that to heart షేప్లో వచ్చేసిందండి డిజైన్, మ్యాట్ పాలిష్లో వచ్చింది. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారు. Five point double one grams ఉంది గోల్డ్ వెయిట్. అదేవిధంగా ఈ కలెక్షన్స్లో మీకు ఏ మోడల్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ కూకట్పల్లి చందన బ్రదర్స్ నుండి మీరు ఎలాంటి కలెక్షన్స్ని మన ఛానల్ త్రూ విజిట్ చేయాలి అనుకుంటున్నారో కూడా తప్పకుండా షేర్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము ప్రయత్నిస్తాము. అండ్ అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి ఫైవ్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే ఇది ఇంకొక మోడల్ అనమాట. సింపుల్గా కావాలి బట్ ట్రెండీగా ఉండాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. మిడిల్లో చిన్న లాకెట్ ఫ్లవర్ మోటివ్తో వచ్చిందండి. టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ అయితే ఉందన్నమాట. ఫోర్ పాయింట్ ఫోర్ ఎయిట్ గ్రామ్స్లోనే వస్తుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఈ మోడల్ కూడా టోటల్గా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తుంది. స్టోన్స్ ఇష్టపడని వాళ్ళకు ఇది కూడా బెస్ట్ డిజైనే. సో ఈ మోడల్లో మనకు gold balls and rhodium balls అయితే ఇంక్లూడ్ అయ్యాయి. Five point one double seven grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ డిజైన్లో మిడిల్ పార్ట్ అంతా కూడా లీఫ్ ప్యాటర్న్లో ఉంటుంది. అండ్ that ఆల్టర్నేటివ్గా మ్యాట్ పాలిష్ ఇచ్చారండి. అండ్ వెయిట్ కూడా six point zero five two grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ bracelet. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్తో హైలైట్ అవుతూ వస్తుంది. Simple detailing and simple design అండి. Five point six three five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు.
అలాగే నెక్స్ట్ మరొక డిజైన్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి ఎంటైర్ బ్రేస్లెట్ అంతా కూడా సేమ్ డీటెయిలింగ్ అనేది ఉంటుంది. కాస్టింగ్ వర్క్లో ఇచ్చారు. ఫ్లవర్ డిజైన్తో ఎలివేట్ అయినటువంటి ప్యాటర్న్ అండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి nine point nine one grams ఉందండి. సాలిడ్గా వచ్చినటువంటి బ్రేస్లెట్. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది మిడిల్ పార్ట్ వరకు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. సో చిన్న హార్ట్ షేప్ స్టైల్ అనేది ఇచ్చారండి. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారు. బ్యాక్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. Six point two eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు బ్రేస్లెట్ మనకు మిడిల్ పార్ట్ వరకు కాస్టింగ్ వర్క్ వస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. Seven point eight double five grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. డీడీ బాల్ స్టైల్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. డీడీ బాల్ టైప్లో డిజైన్ చేసేటువంటి బ్రేస్లెట్స్ని ఎక్కువగా రెగ్యులర్ వేర్కి యూస్ చేస్తూ ఉంటారండి. సో ఇది five point five double one గ్రామ్స్లో available ఉంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. డీడీ బాల్ స్టైల్లో మనకు చాలా రకాల మోడల్స్ ఉంటాయండి. కొన్ని కలెక్షన్స్నే వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాము. మీరు స్టోర్ విజిట్ చేసినప్పుడు అన్ని రకాల డిజైన్స్ని చూడొచ్చు. చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది three point four one seven గ్రామ్స్లోనే వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు లైట్ వెయిట్లో వచ్చింది. Rhodium balls and gold balls కాంబినేషన్లో. And four point one five grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ కూడా డీడీ బాల్ స్టైల్లోనే వస్తుంది. మిడిల్ పార్ట్ వరకు బిగ్ సైజ్ డీడీ బాల్స్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా సన్నగా వస్తాయండి D D balls. Four point double six three grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి pattern and that too plain yellow gold అండి. ఇది ఇంకొక మోడల్. సో ఇవన్నీ కూడా కొంచెం సిమిలర్గానే ఉంటాయండి. డీడీ బాల్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. కొన్ని మ్యాట్ పాలిష్లో వస్తాయి, కొంచెం షైనీగా వస్తాయి, కొన్ని చెక్స్ స్టైల్లో వస్తాయి, కొన్ని డాట్స్ వైజ్ వస్తాయి. ఇలా మనకు డిజైన్స్ అనేది మారుతాయి. ఇది హ్యాంగింగ్ స్టైల్లో వచ్చినటువంటి బ్రేస్లెట్ అండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి eight point two four grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. మీకు ఏ డిజైన్ నచ్చినా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే కూకట్పల్లిలోని pillar number A seven thirty five దగ్గర లొకేట్ అయి ఉన్నటువంటి చందన బ్రదర్స్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చండి. సో ఈ మోడల్ చూస్తే four point nine seven eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు కాస్టింగ్ వర్క్లో వస్తుంది. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్, మిడిల్లో మాత్రం డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. సింపుల్గా సీజెట్స్ కూడా ఇచ్చారండి. And four point one six nine grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి ప్యాటర్న్ అండి. మీకు సింపుల్గా కావాలి అనుకున్నా, హెవీగా కావాలి అనుకున్నా, బ్లాక్ బీడ్స్లో కావాలి అనుకున్నా, హ్యాంగింగ్ స్టైల్లో కావాలి అనుకున్నా చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సీజెడ్స్ అలాగే పింక్ గ్రీన్ వైట్ సీజెడ్స్తో హైలైట్ అవుతుంది. Three point nine one grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సింపుల్గా మనకు రెగ్యులర్ చైన్కి అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో డిజైన్ చేశారు. సో ఇది వచ్చేప్పటికి మనకు ఇటాలియన్ వర్క్ స్టైల్లో వస్తుందండి. మిడిల్ పార్ట్లో చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. బ్యాక్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. టోటల్ డ్రాప్ షేప్లో డిజైన్ చేసిన bracelet six point two seven eight grams ఉందండి. ఇవన్నీ కూడా హెచ్యుఐడి హాల్ మార్క్తో వస్తాయి. Nine one six gold jewellery collections. సింపుల్గా వెరీ లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. బ్లాక్ బీడ్ స్టైల్లో కావాలి కానీ ట్రెండీగా సింపుల్గా ఉండాలి అనుకుంటే ఇది మాత్రం చాలా బాగుంటుంది. టూ పాయింట్ సిక్స్ నైన్ గ్రామ్స్లోనే వచ్చిందండి. సిమిలర్గా ఇంకొక మోడల్ కూడా అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ కూడా మనకు త్రీ గ్రామ్స్లోనే వస్తుందండి. బ్లాక్ బీడ్స్ని ఇచ్చారు, అలాగే రోడియం బాల్స్ని అలాగే గోల్డ్ బాల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. వెరీ లైట్ వెయిట్లో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది వచ్చేప్పటికి బ్లాక్ అండ్ వైట్ సీజెడ్స్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. లైక్ బీడ్స్ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా అయితే ప్రిఫర్ చేయొచ్చు. బ్లాక్ స్టోన్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఫోర్ పాయింట్ ఫోర్ వన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇందులో కూడా రోడియం బాల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ that two line ప్యాటర్న్లో వస్తుంది. వెయిట్ కూడా లైట్ వెయిట్లోనే ఉందండి. అండ్ పెట్టుకున్న నిండుగా కనిపిస్తుంది. Three point five three grams ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేప్పటికి మనకు ఎంటైర్ బ్లాక్ బీడ్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చాయి త్రీ లైన్స్లో. మిడిల్ పార్ట్లో మాత్రం లాకెట్ ప్యాటర్న్ వస్తుందండి ఈ విధంగా రూబీ సీజెడ్స్తో. And four point double nine grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి bracelet. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది వచ్చేప్పటికి సీజెడ్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. అండ్ టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారండి. బద్ద టైప్లో వస్తుంది చైన్. అండ్ ఈ డిజైన్ ఇన్ఫినిటీ స్టైల్లో అయితే మిడి పార్ట్ అంతా కూడా హైలైట్ అవుతుంది. Five point seven five eight grams ఉంది gold weight. Next plain yellow గోల్డ్లోనే strips అలాగే గోల్డ్ బాల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ లుక్లో వస్తాయండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఫైవ్ పాయింట్ జీరో సిక్స్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా డీడీ బాల్ స్టైల్లో వచ్చేసింది. And four point one two three grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. డీడీ బాల్స్ పైన డాట్స్ టైప్లో వస్తుందన్నమాట డిజైన్ అంతా కూడా. అదేవిధంగా నెక్స్ట్ మరొక డిజైన్ని చూసేద్దామండి.
ఈ మోడల్ కూడా మనకు కాస్టింగ్ వర్క్లో వచ్చేసింది. సింపుల్ లీఫ్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చిందండి మిడిల్ పార్ట్ వరకు. టూ సైడ్స్ కూడా బ్రాడ్గా చైన్ వస్తుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి సిక్స్ పాయింట్ టూ త్రీ వన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. డీడీ బాల్ స్టైల్లో సింపుల్గా కావాలి అనుకుంటే ఈ ప్యాటర్న్ని ట్రై చేయొచ్చండి. ఇది మనకు టోటల్ ఎంటైర్ bracelet అంతా కూడా సేమ్ లెవెల్ ఆఫ్ గోల్డ్ బాల్స్ని డిజైన్ చేశారండి. త్రీ పాయింట్ త్రీ ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి bracelet. అండ్ మిడిల్లో కొంచెం బిగ్ సైజ్ గోల్డ్ బాల్స్ని ఇంక్లూడ్ చేస్తూ చుట్టూ అంతా కూడా సింపుల్గా అయితే డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేప్పటికి three point eight three five grams ఉందండి. కటింగ్ అనేది చేంజ్ అవుతుందండి, డీడీ బాల్ కటింగ్ అనేది. సో ఇందులో మీకు చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మేము కొన్ని ప్యాటర్న్సే చూపిస్తూ ఉన్నామండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే అన్ని రకాల మోడల్స్ని విజిట్ చేయొచ్చు. ఇది three point six five four grams ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది కూడా మనకు లీఫ్ స్టైల్లో వస్తుందండి middle part. And two sides కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారు. ఆల్టర్నేటివ్గా మ్యాట్ పాలిష్ అనేది హైలైట్ అవుతుందండి. Six point two four two grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి bracelet అండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది మనకు సీజెడ్ కాంబినేషన్తో వస్తుంది. పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారండి. చాలా బాగుంది మోడల్ అయితే. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి సిక్స్ పాయింట్ సిక్స్ వన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా టోటల్గా మనకు కాస్టింగ్ డీటెయిలింగ్లో వస్తుంది. టోటల్ ఎంటైర్ bracelet అంతా కూడా సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. Six point eight nine one grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. సీజెడ్స్ ఆల్టర్నేటివ్గా వచ్చేప్పటికి మ్యాట్ పాలిష్లో ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి five point seven zero eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఇవాళ ఎపిసోడ్లో చూస్తున్న కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇది ఇంకొక model. So multi C Z combination with mango finishing స్టైల్లో వచ్చిందండి. మిడిల్ పార్ట్ వరకు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. Five point seven four one grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు పింక్, వైట్ అండ్ గ్రీన్ సీజెడ్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ స్టోన్ బాల్స్ ఇచ్చారు. అలాగే four point double one grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా లీఫ్ డిజైన్లో ఇంతకుముందు మనం ప్లెయిన్ ప్యాటర్న్ చూసాము. ఇది వచ్చేప్పటికి విత్ స్టోన్స్ వచ్చిందండి, సీజెడ్ స్టైల్లో ఇచ్చారు. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి సిక్స్ పాయింట్ Eight one six గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు ఎంటైర్ డిజైన్ అంతా కూడా కాస్టింగ్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సాలిడ్గా ఉంటుందండి. ఈ విధంగా హార్ట్ షేప్లో డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేసి సెవెన్ పాయింట్ టూ ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, హార్ట్ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక bracelet. సో మిడిల్ పార్ట్ వరకు డిజైన్ హైలైట్ అవుతుంది. ఆల్టర్నేటివ్గా సీజెడ్స్తో ఈ హార్ట్స్ని హైలైట్ చేశారు. అండ్ టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారండి. Four point seven three grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, ఇన్ఫినిటీ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. మ్యాట్ పాలిష్లో వస్తుంది. అలాగే టూ సైడ్స్ చైన్స్ ఇచ్చారండి. And five point two nine two grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా మనకు ఎస్ షేప్లో అయితే వస్తుంది విత్ సీజెడ్స్ ఇచ్చారండి. సో లెటర్స్ లాగా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ మోడల్ అనమాట. టూ సైడ్స్ కూడా చైన్ ఉంటుంది. And five point nine five గ్రామ్స్లో design available ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. ఇది కూడా హ్యాంగింగ్ స్టైల్లో హార్ట్ షేప్లో అయితే వచ్చేసిందండి. చైన్ కూడా బద్ద టైప్లో ఇచ్చారండి. వెయిట్ వచ్చేప్పటికి six point five two four గ్రామ్స్లో available ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి, స్టోన్ బాల్స్తో వచ్చినటువంటి డిజైన్. టోటల్ సీజెడ్ స్టోన్ బాల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. ఇందులోనే కలర్ స్టోన్స్లో కూడా మనం డిజైన్ అనేది చూసామండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి ఫోర్ పాయింట్ వన్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఇది మనకు సీజెడ్స్తో హైలైట్ అవుతుంది. ఆల్టర్నేటివ్గా వచ్చేప్పటికి చిన్న ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చారు. డ్రాప్ షేప్ వచ్చేప్పటికి సీజెడ్స్తో హైలైట్ అయింది. అండ్ వెయిట్ కూడా ఫైవ్ పాయింట్ నైన్ టూ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా టోటల్ ఎంటైర్ bracelet అంతా కూడా సీజెడ్స్ మరియు ఫ్లవర్ డిజైన్తో హైలైట్ అవుతూ వస్తుంది. హార్ట్ షేప్లో సీజెడ్స్ ఇచ్చారండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి మనకు eight point double eight grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.